ఇవ్వడం జరిగింది న్యూట్రిషన్స్ సంబంధించి. ఈ ఈ సంవత్సరం మళ్ళీ ఇదొక కార్యక్రమం చేపట్టారు. ఈరోజు వరం గారు సూరిబాబు గారు చెప్పిన తర్వాత అంతకుముందు కమిటీ గారు, తర్వాత ఆయన వారి తాలూకా రాజకీయ అరంగేట్రం ఆ కమ్యూనిటీకి సంబంధించి స్టార్ట్ చేసి ఒక కొత్త వరడు సృష్టించి శ్రీకాకుళం పట్టణానికి ఒక మంచి పేరు తీసుకొచ్చారు. ఏడుగురు ముఖ్యమంత్రులు, ముగ్గురు గవర్నర్లకు ఆతిథ్యం ఇచ్చి మదర్ తెరీసా లాంటి మహోన్నతమైన వ్యక్తికి ఆయన భోజనం పెట్టారంటే అంత అది దానికి ఎంతో ఉదార స్వభావం ఉండాలి. నెక్స్ట్ అంత కెపాసిటీ కూడా అవతల వ్యక్తికి ఉండాలి. అంత ఎత్తుకు ఎదిగి ఈరోజు ఆయన ఒక మంచి పేరు తెచ్చుకొని ఈ నగరానికి కూడా ఆయన సేవలు చేయడం జరిగింది. అలాగే నేను కూడా ఏ కార్నర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అప్పుడు వరం గారు మాకు ఇది చేశారు బాబు అని అలాగే చెప్పడం కూడా పట్టణంలో ప్రముఖంగా నాకు వినిపించింది. సో తప్పకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా పట్టణాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, ప్రజలకు అండగా ఉండడంలో కానీ, అటు వాణిజ్యపరంగా కానీ ఏ రంగంలోనైనా అందరికీ ఉండడానికి నేను కానీ వారి కుటుంబ సభ్యులతో సహా నేను కూడా ఆ ముందుకి వెళ్తామని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో ఈరోజు ఎంత మంచి కార్యక్రమంలో పెద్దలందరూ, ప్రముఖ పెద్దలు అందరూ, మన నాగేశ్వరరావు గారు, రమణ మాధవ్ గారు, చాలా మంది డివిజన్ మా డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ వచ్చారు. అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు వచ్చారు, నగర ప్రముఖులు, వర్తకులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. వారందరికి కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మండవల్లి రవి గారు కూడా వచ్చారు. సో ఇంకా సభకి నిండుతనం ఇంకా పెరిగిపోయింది. సో సో చాలా.